యేసుక్రీస్తు ఎందుకు ఉపమానాలతో మాట్లాడేవారు? బైబిల్ ఏం చెబుతుందో చూద్దాము. మత్తయి 13:34 ప్రకారం యేసు, నేను నా నోరు తెరిచి ఉపమానరీతిగా బోధించెదను, లోకము పుట్టినది మొదలుకొని మరుగుచేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని చెప్పారు. ప్రవచనాలు నెరవేర్చడానికి యేసుక్రీస్తు ఉపమానాలు ఉపయోగించేవారు. మత్తయి 13:35 ప్రకారం అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులనన్నిటినీ జనసమూహములకు ఉపమానరీతిగా బోధించెను. ఉపమానము లేక వారికేమియూ బోధింపలేదు. కీర్తనలు 78:2 ప్రకారం నేను నోరు తెరచి ఉపమానము చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పెదను. మత్తయి 13:10 నుండి 13 ప్రకారం శిష్యులు వచ్చి నీవు ఉపమానరీతిగా ఎందుకు వారితో మాటలాడుచున్నావని ఆయనను అడిగారు. ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అను గ్రహింపబడియున్నదిగాని వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానికే ఇయ్యబడును, వానికి సమృద్ధి కలుగును. లేనివానికి కలిగినదియు వాని యొద్ద నుండి తీసి వేయబడును. మరియు వారు చూచుచుండియూ చూడరు, వినుచుండియూ వినకయు గ్రహింపకయు నున్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమానరీతిగా వారికి బోధించుచున్నాను అని యేసుక్రీస్తు చెప్పారు.
ఈ వీడియో లైక్, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.